జనవరిలో నోటిఫికేషన్ రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యునిగా పోటీకి సిద్ధమంటున్నారు సీనియర్ న్యాయవాది మూసిపోగు సుబ్బయ్య. 25 మందిని రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యులుగా ఎన్నుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 61,000 మంది న్యాయవాదులు ఎన్నుకునేందుకు వచ్చే నెల జనవరిలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే తరుణంలో ఈ సమావేశాన్ని జరుపుతున్నామని కర్నూలు జిల్లా మాజీ అధ్యక్షులు మాసిపోగు సుబ్బయ్య తెలిపారు. ఈ నెల 21న న్యాయవాదుల సమావేశం జరుపుకునేందుకు భాగంగా ఈరోజు కర్నూలు నగరంలోని 46వ వార్డు నరసింహారెడ్డి నగర్ నాగరూరు రాఘవేంద్ర మినీ బ్యాంకెట్ పరిశీలించి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘం మాజీ అధ్యక్షులు మాసిపోగు సుబ్బయ్య మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యునిగా పోటీ చేయడం జరుగుతుందని న్యాయవాదులు అందరూ మద్దతు పలకాలని కోరారు. అంకుటిత దీక్షతో పట్టుదలతో తన శక్తియుక్తులతో రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యునిగా సిద్ధమవుతున్నానని మాకు మద్దతు పలకాలని కోరారు. నగరూరు రాఘవేంద్ర మీటింగ్ హాల్ను ఉచితంగా ఇస్తూ భోజనం వసతి కూడా ఏర్పాటు చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదుల రాజేష్ బాబు, మౌలాలి గోపాల్, శివ, సీను పాల్గొన్నారు.
చేయనిక సిద్ధంగా ఉన్నాము అని చెప్పానని ఈ యొక్క హాల్ను ఆ రోజు మాకు ఫ్రీగా ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నాకు వచ్చి మిత్రుడు నగరూరు రాఘవేంద్ర గారు గత 20 ఏళ్ళ నుంచి నాకు బాగా పరిచయము. అన్నది ఈ యొక్క హాలు అన్నది అని చెప్పిన విషయం నాకు తెలియదు. బట్ మన మిత్రుడు రామస్వామి విలేకరి ద్వారా నాకు అన్నను ఈరోజు కలిసే అదృష్టం కలిగింది. I'm very happy. అన్న కూడా నాకు ఉదారంగా ఈ యొక్క హాల్ను ఇచ్చి నన్ను ఎంకరేజ్మెంట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ యొక్క శ్రేయస్సు కోసం, వాళ్ళ యొక్క హక్కుల కోసం నేను ఆల్రెడీ 2021-22లో అన్న సహకారంతో, మన కర్నూలు జిల్లా న్యాయవాదుల సహకారంతో నేను కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్కు ప్రెసిడెంట్గా ఎన్నికైనాను. ఆ సందర్భంగా కోవిడ్ రెండో కోవిడ్ స్టేజ్ ఉండింది. అయినా కూడా నా యొక్క శక్తి మేరకు బార్ అసోసియేషన్ గౌరవ న్యాయవాదులకు సేవ చేసే వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ ఆత్మగౌరవం కోసం, వాళ్ళ ఆత్మవిశ్వాసం కోసం ఈ యొక్క నోబుల్ ప్రొఫెషన్లో ప్రతి ఒక్కరూ షైన్ కానిక నా వంతుగా నేను ఖచ్చితంగా సహకరిస్తానని ఈ సందర్భంగా నేను మీకు విన్నవించుకుంటూ, నాకు ఈ యొక్క ఈ హాల్ను వాడుకోవడానికి ఫ్రీగా అవకాశం కల్పించిన మిత్రులు రాఘవేంద్ర అన్నకు నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఆయన యొక్క ఉదార స్వభావానికి నేను మంత్రముగ్ధున్నై ఈ అన్నను అప్రిషియేట్ చేస్తున్నా. Thank you very much, brother, for giving this hall on free of cost on the day 21st of this month for advocates gathering on the day, I mean get together program in the eve of ensuing bar council elections in the year 2025. So I am very, very happy. Thank you very much. My name is M. Subbaiah, ex-president, Kurnool District Bar Association and senior advocate.